హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జయదేవ్ అరవింద ఇద్దరు గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. జయదేవ్ చాలా కోపంగా, ఏంటి అరవింద నీ మాటలు అడ్డు పెట్టుకొని లక్ష్మిని వంట మనిషి పని మనిషి అంటూ ఏ విధంగా అంటే ఆ విధంగా తిడుతూ ఉంటుంది. నువ్వు లక్ష్మి ఎవరు అరవింద ఈ ఇంటి కోడలు. నువ్వు మనీషాని ఈ ఇంటి కోడలుగా అంగీకరించావన్న ఒకే ఒక్క కారణంతో లక్ష్మి అలా మాట్లాడుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? ఇదేం బాగలేదు అరవింద, నువ్వు మనీషాని ఏమీ అనట్లేదు అని జయదేవ్ అరవిందాన్ని నిలదీస్తూ ఉంటాడు. అంతేకాదు, ఈరోజు మిత్రాని మనీషా రక్తాన్ని ఎలా ఇప్పిస్తావు అని జయదేవ్ నిలదీస్తూ ఉంటే అప్పుడే అటుగా వెళ్తున్న దేవయాని వీళ్ళ మాటల్ని చాటుగా వింటూ ఉంటుంది. చూడండి, నేను మనీషా రక్తం ఇప్పించిందే మిత్ర బొమ్మ గీయించడానికే కాదు, మనీషాకు తెలియకుండా మనీష ప్రెగ్నెంటో కాదో తెలుసుకోవడానికి బ్లడ్ టెస్ట్ చేయించడానికి ఆ ల్యాబ్ టెక్నీషియన్ని పిలిపించి బొమ్మలు గీసే ఆర్టిస్ట్ అని చెప్పి మనీషా చేత బ్లడ్ ఇప్పించాను. అదే డైరెక్ట్గా అడిగితే మనీషా ఇవ్వదు కదా, అందుకే ఇలా ప్లాన్ చేశాను అని అరవింద చెబుతూ, అవునా అని జయదేవ్ వింటూ ఉంటే, అమ్మ ఎంత పెద్ద కుట్ర చేస్తున్నారు, ఈ విషయం వెంటనే మనీషాకు చెప్పాలి అని దేవయాని పరుగులో పడుతూ మనీషాని గదిలో లాక్కు వెళ్ళి చెప్తూ ఉంటుంది. ఏంటంటే ఏమైంది అని మనీషా ప్రశ్నిస్తూ ఉంటుంది. అయ్యో మనీషా, కొంపలు మునిగిపోతున్నాయి, నువ్వేమో మిత్ర బొమ్మ గీయించడానికి అని చెప్పి బ్లడ్ ఇచ్చావా? అది బొమ్మ గీయించడం కోసం రక్తం తీసుకోలేదు, నీకు ప్రెగ్నెన్సీ ఉందో లేదో టెస్ట్ చేయించడానికి అక్క వేసిన ప్లాన్ వచ్చింది ల్యాబ్ టెక్నీషియన్. ఇప్పుడు ఆ బ్లడ్ రిపోర్ట్స్ కనుక వచ్చేసాయి అంటే నువ్వు ప్రెగ్నెంట్ కాదని తెలిసిపోతుంది అని చెప్పడంతో, అమ్మ అరవింద ఎంత మోసం చేసింది అని వెంటనే ల్యాబ్కి కాల్ చేస్తూ చెప్పండి మేడం అని అక్కడున్న వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటే, చూడండి నా బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చాయా, వెంటనే నాకు కావాలి, నేనే వచ్చి తీసుకువెళ్తాను అని మనీషా చెబుతూ ఉంటే, ఆల్రెడీ ఆ రిపోర్ట్స్ సెండ్ అయిపోయాయని వాళ్ళు చెబుతారు. ఏంటి సెండ్ అయిపోయాయా అని మనీషా చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి మనీషా ఇప్పుడు ఏం చేస్తుంది అన్నది మనం నెక్స్ట్ స్టెప్.